Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనకు పీతాంబరం అవసరం లేకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకునే ఈ పొడి చాలా బాగుంటుందండి. రాగి ప్లేట్లు కానీ ఇత్తడి ప్లేట్లు కానీ ఏవైనా కానీ నీట్గా తయారు చేసుకోవచ్చు. ఇలా జిడ్డుగా ఉన్న ప్లేట్ను మనం నీట్గా తయారు చేసుకోవచ్చు అండి. మనం నీట్గా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ప్లేట్ అనేది ఇలాగ అయిపోతుందండి. మనం ఇంట్లోనే చాలా సింపుల్గా మనం ఈ పొడిని తయారు చేసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఇలా ఇటుకని తీసుకోవాలండి. నేను వచ్చేసి సగం ఇటుకని తీసుకొని ఇలా ఒక కవర్ని పరుచుకొని దానిపైన ఇటుకని తీసుకో వేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలని ఇలా దంచుకుంటున్నాను. మెత్తగా అండి, మనం ఎంత మెత్తగా మనం దంచుకుంటామో అంత మెత్తగా చేసుకోవాలి. మిక్సీలో మనం పట్టుకోవాలి కాబట్టి మనము ఇలా మె ఇలా పొడి పొడిగా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీలోకి వేసేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాం. ఈ మిక్సీ పట్టేటప్పుడు మనం మూతికి మాస్క్ వేసుకొని పట్టుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే మనకు దుమ్ము అనేది ముఖానికి అంటకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఒక ఇలాంటి బాక్స్ తీసుకొని ఆ బాక్స్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత మిగతాది కూడా మనం సేమ్ అదే ప్రాసెస్లో చేసుకుందాము. ఇలా మెత్తగా పౌడర్ లాగా పట్టేసుకోవాలి. మనం జల్లెడ పట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా మెత్తగా చేసుకున్నాక పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టుకొని ఉప్పునండి ఒక ఐదు ఆరు స్పూన్ల ఉప్పును తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇది నిమ్ము నిమ్ముప్పు అండి. మనం వంటలో వాడతాం కదా, నిమ్ముప్పుని కూడా ఒక ఐదు స్పూన్లు తీసుకొని వేసుకుంటున్నాను మిక్సీ జార్లోనే. మనకి ఇంట్లో నిమ్ముప్పు లేకుంటే నిమ్మకాయనైనా పిండుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి సర్పు వేసుకుంటున్నాను. సర్పు కూడా ఒక ఐదు స్పూన్ల సర్పు వేసుకుంటున్నాను. ఏదైనా పర్లేదండి సర్పు అనేది. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇవన్నీ వేసేసరికి కలర్ ఉంటుంది అనుకోకండి, ఎందుకంటే ఆల్రెడీ ఇటుక పొడి ఉంది కదా, అందుకే ఈ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఈ పొడిని మొత్తం దీంట్లోకి వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మొత్తం పొడిని బాగా కలుపుకోవాలి. అన్నీ కలవాలి కాబట్టి మనకు చేతితో అయితే బాగా కలుస్తుంది. ఇలా చేతితో మొత్తం బాగా కలిపేసుకుందాము. నిమ్మకాయని కూడా ఇలా పిండుకొని ఎండలో ఆరబెట్టుకుంటే సరిపోతుంది మనకి, నిమ్ముప్పు లేకుంటే. మనకి ఇప్పుడు వచ్చేసి ఈ పొడిని తీసుకొని ఒక ప్లేటు క్లీన్ చేసి చూద్దామండి. మనము కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని ప్లేట్ని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఇలా రుద్దుకోవాలి.
మనకు ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. ఒకసారి వాటర్లో ఇలా కడిగేద్దాము. చూడండి, మనకు రాగి ప్లేట్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, ఎంత జిడ్డున్న ప్లేట్ కూడా ఇలా బాగా నీట్గా వస్తుందండి. మనం ఇంట్లోనే ఈ పొడిని తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. moksha sruthi ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేసుకోండి ఈ పొడిని. చూడండి, ఇలా జిడ్డు ఉన్న ప్లేటుని మనం ఇంట్లోనే ఈ పొడితో ద్వారాతో ఇలా నీట్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ పొడిని ఇంట్లో చేసుకోండి. Thank you for watching.